శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, టీడీపీ పట్టణ అధ్యక్షులు డి రమేష్ కుమార్ ఎన్నిక కావడం లాంఛనప్రాయమైంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ సోమవారం హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేయడంతో డిఈ రమేష్ కుమార్ మరో వారం రోజుల్లో మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని అధిష్ఠించబోతున్నారు. గడిచిన మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక కౌన్సిలర్ సీట్లను గెలుచుకుని హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్గా ఆ పార్టీకి చెందిన ఇంద్రజ ఎన్నికైన విషయం తెలిసిందే. అయితే గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలు విజయ దుందుబి మోగించడంతో దాని ప్రభావం హిందూపురం మున్సిపాలిటీపై పడింది. ఈ నేపథ్యంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో సహా పలువురు వైకాపా కౌన్సిలర్లు ఆ పార్టీని వీడి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరారు. మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న ఇంద్రజ తన పదవికి రాజీనామా చేయడంతో చైర్పర్సన్ స్థానం ఖాళీ ఏర్పడింది. ఈ క్రమంలో కూటమి తరపున చైర్మన్ అభ్యర్థిగా డిఈ రమేష్ కుమార్ను ఎంపిక చేయాలని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నిర్ణయించారు. అయితే ఎన్నికల కమిషన్ జాప్యం చేయడంతో తాత్కాలిక చైర్మన్గా మున్సిపల్ వైస్ చైర్మన్ బలరాం రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఎట్టకేలకు సోమవారం హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎంపిక కోసం రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఫిబ్రవరి 3న హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఏర్పాట్లు చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ను ఎన్నికల కమిషన్ ఆదేశించింది. దీంతో డిఈ రమేష్ కుమార్ ఫిబ్రవరి 3న మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక కావడం ఖాయమైంది. నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో పలువురు కూటమి నేతలు, కార్యకర్తలు డిఈ రమేష్ కుమార్ను కలిసి పెద్ద ఎత్తున అభినందనలు తెలియజేస్తున్నారు.